వేలికి పట్టిందంటే వదలదు ఇది. ఎందుకంటే ఇది చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, పట్టుకోవడం కూడా తెలియాలి, లేదంటే మన వేళ్ళని కూడా కట్ చేస్తుంది పీత. చూసారా, చాలా షార్ప్గా ఉంటుంది ఈ ఫిష్. నోట్లో చేయి పెట్టామంటే కట్ చేస్తుంది. కాబట్టి ఇది ఎంపలు అంటారు. పెద్ద, చాలా పెద్ద, ఒక ఐదు కేజీలు పది కేజీల వరకు కూడా పెరుగుతుంది ఈ చేప. ఎక్కువ రాళ్ళ దగ్గర ఉంటుంది. కానీ దీన్ని ఇది సాధారణంగా మనం పట్టలేము, వలకే ఇది సాధ్యమవుతుంది. ఇది పెద్ద పెద్ద వలలు కూడా ఇది చిక్కుకుంటే పదిహేను కేజీలు పదిహేను కేజీల వరకు పెరుగుతుంది. దీన్ని కలిసి అంటారు. కలిసి ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇది చేప వచ్చి వచ్చిందంటే చాలా పాము కరిస్తే విషం ఎలా ఎక్కుతుందో ఇది వస్తే అలానే ఉంటుంది. ఈ చేప విషయంకి వస్తే మనం చాలా జాగ్రత్త వహించాలి, జాగ్రత్త వహించాలి. ఇది కూడా అదే ఫిష్. దీంట్లో చాలా రకాలు చాలా రకాలు ఉన్నాయి ఈ ఫిష్లో కూడా. ఇది ఎక్కువ శాతం ఈ ఫిష్ వచ్చి రాళ్ళ దగ్గర ఉంటుంది. ఇది కూడా ఇంచుమించు ఒక మూడు కేజీల వరకు పెరుగుతుంది. ఇది కూడా జగ్లా ఉంటారు తెలుగులో, అంటే మా సైడ్ వచ్చి జగ్లా ఉంటారు. మరి ఎక్కడ ఏమంటారు మాకు తెలియదు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసి కామెంట్ చేయండి. ఎటువంటి లోపాలు ఉంటే కామెంట్ చేసి తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి. ఇది వేటగాడి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఇంకా పది మందికి తెలియజేస్తారని, ఇంకా మోటివేషన్ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే ఇంకా సముద్రంలో ఎలా వేట చేస్తామన్నది కూడా చాలా వీడియోలతో ఇంకా ముందు ముందుకే వస్తూ వస్తుంటాయి చాలా. గో.